Audio Jungle.
మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరూ కూడా చక్కగా వేసినారు. కానీ అందరు అందులో మాత్రం మనం ఒక కాబట్టి ఒక ఐదుగురు ఎంపిక ఈరోజు మరింత మంది
ఉంటుంది కదా కంపల్సరీ. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వచ్చింది. మళ్ళీ కైట్ పతంగి కానీ అన్ని చేసి దృష్టిలో పెట్టుకొని వచ్చేసి మళ్ళీ పల్లెటూరు వాతావరణం ఉంది.
మాది ముల్కనూరు. నేను బెంగళూరు. మరి రజిత అండ్ రాయమల్లు. నేను పోయిన ఇయర్ ఫస్ట్ ప్రైజ్, ఇప్పుడు సెకండ్ ప్రైజ్. చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ హుస్నాబాద్లో చూద్దాం, ఇక తెచ్చుకోవాలని అనుకుంటున్నా. హుస్నాబాద్లో తీసుకోవాలని అనుకుంటున్నా. చాలా సంతోషంగా ఉంది. మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మంచి మంచి మహిళా కార్యక్రమాలు నిర్వహించేనందుకు చాలా ముఖ్యమైన ధన్యవాదాలు. ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ చెప్పుకుంటున్నాను. రోష్ని, ఈరోజు జరిగిన రంగవల్లి పోటీలో నేను ఐదవ స్థానంలో ఉన్నాను. మా ఊరు గ్రా కొండాపూర్ గ్రామంలో మొదటి స్థానంలో ఉన్నాను. నియోజకవర్గం హుస్నాబాద్లో జరిగే రంగవల్లి పోటీల్లో నేను మొదటి స్థానం కోసం ప్రయత్నిస్తాను. మా ఊరు సర్పంచ్ మార్కర్ రాజ్ కుమార్ గారికి ధన్యవాదాలు. పొన్నం ప్రభాకర్.
పొన్నం ప్రభాకర్ గారు రంగవల్లి ప్రోగ్రామ్ను కండక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ ఇయర్ కూడా నేను ఫిఫ్త్ ప్రైజ్ తెచ్చుకున్నాను. మాది విలేజ్ వచ్చేసి సీతారాంపూర్ గ్రామం. ఇప్పుడేమో ఫోర్త్ ప్రైజ్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను పొన్నం ప్రభాకర్ గారికి. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరి ఎన్నో జరిపించాలని, మహిళలను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. మహిళలను ప్రోత్సహించినందుకు, రంగవల్లి ప్రోగ్రాంలో కండక్ట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంజలి, మాది చిగురుమామిడి. నేను చిగురుమామిడి గ్రామంలో మొన్న గ్రామం తరపున సెలెక్ట్ అయినా. మంత్రి గారు ఆడపడుచులను ఎంకరేజ్ చేయడానికి ఈ ముగ్గుల కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో నేను ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది. ఇట్ మంత్రి గారు చేపట్టే ప్రతి ఒక్క కార్యక్రమంలో ఆడవాళ్ళను భాగస్వాములను చేయడం నాకు చాలా బాగా నచ్చింది.
మంత్రి గారికి ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చిగురుమామిడి మండలం నుంచి మా వివో నుంచి మా వివో మంజుల గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేసినందుకు. మండలం తరపున మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు బొమ్మినేని రవీందర్, చిగురుమామిడి. మా నాన్నది ఆదివారం నాడు ప్రథమ వర్ధంతి అయిన సందర్భంగా ఆయన జ్ఞాపకార్థంగా విజేతలకు అందరికీ తలా ఒక రెండు వందల రూపాయలు కేవలం ప్రోత్సాహానికి సంబంధించి ఈ రంగవల్లుల కోసము నా సంతోషంగా మా నాన్నగారి జ్ఞాపకార్థం ఇస్తున్నాను. సరేనా? ఓకే.
చైర్మన్ కంది తిరుపతి రెడ్డి గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, నింపుతున్నటువంటి స్థానిక సర్పంచ్ అయిన సర్పంచ్ గారికి, భవానీ మేడం గారికి, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి సర్పంచులకు మరియు ఈ ముఖ్య కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మహిళా శిరోమణులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క మహిళా సాధికారతలో భాగంగానే ఈరోజు మన మంత్రి, గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అన్ని గ్రామాల నుంచి విజేతలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ ఈ యొక్క ముగ్గుల కార్యక్రమంలో పాల్గొన్నారు. మాకు గ్రామంలోనే వారి వారిని ఎన్నుకోవడానికి చాలా కష్టమైంది. కానీ ఇక్కడ అన్ని గ్రామాల నుంచి, అన్ని పదిహేడు గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి మహిళా మనులు ఎంతో అందంగా ముగ్గులు వేయడం జరిగింది. వారు ఎంతో శ్రమించారు. వారి యొక్క శ్రమను గుర్తించడానికి మరియు వారి యొక్క సృజనాత్మకతను గుర్తించడానికి ఈ యొక్క న్యాయ నిర్ణేతలైన వారికి చాలా కష్టంగా ఏర్పడింది. అదేవిధంగా రేపు జరగబోయే, అంటే రేపు లేదా ఎల్లుండి జరగబోయే మన నియోజకవర్గ కేంద్రంలో జరగబోయే ఈ ముగ్గుల రంగోలీలో మన మండలానికి ఐదుకు ఐదు ఖచ్చితంగా ప్రైజులు రావాలని నా యొక్క మనవి. Thank you.
కాదు వాస్తవానికి అంటే పర్సనల్గా మంత్రి గారు ఈ కాన్స్టిట్యున్సీ లోపల అంటే నియోజకవర్గంలో గ్రామాలలో పోటీలు నిర్వహించి తద్వారా మండలంలో, తద్వారా మండల పోటీల్లో నెగ్గిన వారిని ఐదుగురిని సెలెక్ట్ చేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక ఏడు మండలాలను దాంతోపాటు మున్సిపాలిటీని కలుపుకొని ఎనిమిది ఎనిమిది ఐదు నలభై మందికి మళ్ళీ పోటీలు నిర్వహించి నియోజకవర్గ స్థాయిలో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టడం కోసము తీసుకోబడే కార్యక్రమం ఇది. ముందుగా నిన్న మొన్న గ్రామాలలో ఎంపికలు చేసారు. దాని తర్వాత ఈరోజు మండల కేంద్రంలో దాదాపు నూట ఒక్క మంది పార్టిసిపెంట్స్, అన్ని గ్రామాల నుంచి ఐదు ఐదు చొప్పున నూట ఒకటి అంటే వంద మందికి పైగా ఇందులో పాల్గొన్నారు. పాల్గొన్న వారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్ the same time ఏంటంటే మహిళ లోపల ఉన్నటువంటి ఒక టాలెంట్, సృజనాత్మకతను బయటికి తీయడము, దాంతోపాటు మన సంస్కృతి సంప్రదాయాలను సంస్కృతిని సంప్రదాయాలను కంటిన్యూషన్ చేయడంలో ఒక భాగం ఇది. ఎందుకంటే ఇంతమంది ఒక దగ్గర అసెంబ్లీ అయినప్పుడు వేరు వేరు గ్రామాలకు సంబంధించినటువంటి ఒక మహిళలందరూ ఒక దగ్గర కలిసినప్పుడు వారి లోపల ఒక నూతన ఉత్సాహం, ఉత్తేజం వస్తుంది. అది రేపు రాబోయే కాలం లోపల అంటే మహిళా సంఘాలను బలోపేతం చేయడంలో కానీ సాధికారత సాధించడంలో భాగంగా పనిచేస్తున్నటువంటి ఒక దూరదృష్టితోటి గౌరవ మంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినందుకు గౌరవ మంత్రి గారికి, ఈ యొక్క ప్రోగ్రాంను ఫుల్ ఫ్లెడ్జ్లో కండక్ట్ చేసినటువంటి యొక్క మండల అధికారులు, వాళ్ళతో పాటు ఎస్పెషల్లీ ఐకేపీకి సంబంధించినటువంటి ఒక మహిళా సమైక్యకు, అదేవిధంగా ఏపీఎం గారికి, సీసీలందరికీ కూడా, వారితో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి యొక్క ఆల్ వ్యూవర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you all.
మా మహిళామణులు, అక్కా చెల్లెలు, అన్నదమ్ములందరికీ నా యొక్క నమస్కారం. అలాగే ఈరోజు చిగురుమామిడి కేంద్రంలో ఎట్లా అంటే చాలా రంగురంగుల ముగ్గులే కాకుండా ఈ చిగురుమామిడి కేంద్రం కూడా చాలా అందంగా మారిపోయింది. ఎందుకంటే మండలం మొత్తం నుండి కూడా అందరూ వచ్చి ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన ఎంఆర్ఓ గారికి చాలా బాగుంది, అందరూ చాలా మంచిగా చేశారు. గెలుపు ఓటమి అనేది సహజం అమ్మ. ఇప్పుడు గెలిచి ఇప్పుడు వేయగానే మీరు కూడా గెలిచినట్టే అనుకోవాలి. ఒక ఐదు ప్రైజులు రాగానే అయ్యో మాకు రాలేదు అనేది బాధ అనేది పడవద్దు, ఎందుకంటే మీరు కూడా గెలిచినట్టే. ఈ ముగ్గులకు వచ్చి ఇవన్నీ వేసిన వాటి అందరికీ నా యొక్క thanks చెప్తున్నాను. ఇంతటితో.
మనం గ్రామాలలో మూడో తారీఖు ప్రోగ్రా చేసుకోవడం జరిగింది. అందులో ఐదైదుగురిని సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు మండల స్థాయిలో ఈరోజు ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చిన ఏఎంసీ చైర్మన్ శ్రీ కంది తిరుపతి రెడ్డి గారికి, సర్పంచ్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి, ఏపీఎం గారికి మరియు వచ్చిన అందరు పార్టిసిపెంట్స్కు, ప్రజలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. యాక్చువల్గా లాస్ట్ టైం కంటే ఈసారి బాగా కష్టమైంది సెలెక్షన్ చేయడం. అద్భుతంగా చేసారు, అందరు పోటీ పడి చాలా అద్భుతంగా చేసారు. యాక్చువల్గా చాలా బాగున్నాయి, లాస్ట్ టైం కంటే ఇంకా ఎక్కువ బాగున్నాయి. నాకు తెలిసిన నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అయితే ఇంకా కష్టమవుతుంది కావచ్చు నెక్స్ట్ ఇయర్కు. అంటే చాలామంది సీరియస్గా తీసుకొని ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్గా బాగా అద్భుతంగా చేసారు. ఇవన్నీ చూసి మంత్రి గారు సార్ అయితే కంపల్సరీ హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇలా ఇంత రంగులతోటి కలర్స్ తోటి అందరితోటి ఉండాలి, పల్లె పల్లెలన్నీ కూడా రంగుల వల్ల కావాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో, ఆనందం తీసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో తీసుకున్న ప్రోగ్రాం కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా ఉత్సాహంగా వచ్చి, సమయం అయిపోతున్నా రెండు అవుతున్నా కానీ ఉత్సాహంగా రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ అందరూ కూడా వెయిట్ చూస్తున్నారు కాబట్టి ఇంకా సమయం వృధా చేయడం ఇబ్బంది కాబట్టి మన.
హై స్కూల్ ఆవరణలో సంక్రాంతి వేడుకలకు ముందు రంగవల్లులు వేసుకొని సంబరాన్ని ప్రారంభించుకునేందుకు ముందుగా ఈ మండలంలోని పదిహేడు గ్రామాల మా అక్కా చెల్లెళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమానికి మండల మహిళా సమైక్య ఆధ్వర్యంలో నిర్వహణ చేస్తూ ఈ కార్యక్రమం మండలం మొత్తంలో మాదిగా భావించి, ఏదో ఒక్క డిపార్ట్మెంట్ కాదు, మండల ప్రజలది, మండల అధికారులది, మండలంలో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఇది మా బాధ్యత అంటూ నిన్నటి సంధి తాపకు గంట గంటకు ఒకసారి అక్కడ ఏం జరుగుతున్నది, ఎట్లా, అలాగే ఇక్కడ ఉన్న మండల్ తహసీల్దార్ గారికి, మరి ఎంఈఓ గారికి, మరి అలాగే ఏపీఎం సార్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, మరియు వివో అధ్యక్షురాలు మా రత్తక్క గారిని ఈ మండలంలో చేసుకోవాలని తప్పించిన అధికారులకు, ప్రజలకు, నా తోటి అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరూ కూడా శిరసు వంచి నమస్కరిస్తూ ఇంత మంచి కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం నమస్కారం తెలియపరుచుకుంటున్నా. ఇంతకుముందే మేము ముగ్గులను చూసినాం. ఈ ముగ్గులలో వాళ్ళ సృజనాత్మకత అంటే ఒక్కొక్క చుక్కను కలిపితే ఏ విధమైన ఆలోచన విధానాన్ని వాళ్ళు నూతన ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి వాళ్ళు ముగ్గుల రూపంలో వాళ్ళు ఇక్కడ వేయడం జరిగింది. ఇంతమందిని ఒక్క ఒక్క దాటికి అంటే ఒక్క దగ్గరికి తీసుకురావాలనే తపన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆయన ఎప్పుడైతే ఇక్కడ శాసనసభ్యులుగా గెలిచిండ్రో అప్పటి నుండి ఈ రంగు రంగువల్లి ఈ ముగ్గుల పోటీలు ఏర్పాటు చేస్తూ వారికి బహుమతులు ఇచ్చుకుంటూ వాటిని ప్రోత్సహిస్తున్నారు. ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే మహిళలను ప్రోత్సహించబడతారో, మహిళలను పూజించబడతారో, ఎక్కడైతే ఏ మహిళల్ని గౌరవిస్తామో ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుంది. అసమానతలు కానీ ఆవేశాలకు కానీ అన్నిటికీ దూరంగా ఉండి శాంతి భద్రతకు, వర్షాలకు, మంచి పంటలకు, ఆయురారోగ్యాలతోని, సకల సంపదలతోని అన్ని రంగాలలో ముందుంటారు. విద్యార్థులు కూడా ఉద్యోగాలలో అన్ని రంగాలు అభివృద్ధిలో ఉంటాయని నమ్మిండు. కాబట్టి మా పొన్నం ప్రభాకర్ అంటే మన మంత్రివర్యులు ఇంత మంచి కార్యక్రమానికి వారు వారు తీసుకొచ్చి పోయినసారి హుస్నాబాద్లో కూడా అందరు కూడా ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన నూట పదకొండు మంది పార్టిసిపేట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అది మంత్రి గారు కూడా ఇంతకుముందే చెప్పిండ్రు, మేము ప్రతి ఒక్కరికి బహుమతి ఇస్తాం, దాన్ని ఎవరు నారాజు పడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. అనాలి కాబట్టి తప్పదు కాబట్టి ఇక్కడికి వచ్చిన నూట పదకొండు మంది ఫస్ట్ ప్రైజ్కు అర్హులే, కానీ దానిలో ఒక ఐదుగురు మాత్రం ఎంపిక చేయాల్సిందిగా మేము అధికారులను సూచించడం జరిగింది. ఆ అధికారులు తప్పనిసరి బాధ కొద్దే, వాళ్ళేమి ఇష్టంగా కాదు కానీ అందరికీ ఇవ్వాలి కదా, నాతో కూడా ఇంతకుముందు ఫైట్ చేశారు. అందరికీ హుస్నాబాద్లో మంత్రి గారి ఆధ్వర్యంలో ఇస్తారు. కానీ
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన రంగవల్లి ముగ్గుల పోటీలను నిర్వహించిన ఎంఆర్ఓ గారికి.
తర్వాత ఓకే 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 బింగి రోషన్ వారికి బహుమతి ప్రదానం చేయాల్సిందిగా నా కోరుతున్నాను. మూడవ స్థానం పొందిన పొందిన Narayanapuram Saritha, Sitarampur, box number forty seven వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. Box number forty seven. Next second participant second prize పొందినటువంటి ఇప్పుడు nineteen box number first prize Chigurumamidi, మన చిగురుమామిడి జరిగింది. వారికి హృదయపూర్వక అభినందనలు. ఆహ్వానం బింగి రోషిని గారు, గాదె మమత గారు, నారాయణపురం సరిత గారు, మరి రజిత గారు మీ యొక్క బహుమతులతో వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తారు. నియోజకవర్గంలో ముగ్గుల పోటీని చిగురుమామిడి గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి.